హాయ్, హలో, నమస్తే, welcome to SAS T V. నేను మీరు ఇదేం టపాసు?
మంచి ఆఫర్స్తో ప్రజలకి. ఇది పెద్ద టపాసు,
పెద్ద టపాసా?
పట్టుకుంటే పేలిపోయే టపాసు అది.
అంత బాగుంది. అందరికీ, నెల్లూరు ప్రజలందరికీ హ్యాపీ దీపావళి.
ఈ దీపావళితో మీ జీవిత ప్రయాణం కొత్త వేగంతో ముందుకు సాగాలని ఎస్కేఎంబి మోటార్స్ హృదయపూర్వకంగా కోరుకుంటోంది. సురక్షిత ప్రయాణాలు, సంతోషకరమైన దీపావళి.
మనమైతే ఇప్పుడు చిల్డ్రన్స్ పార్క్ రోడ్ దగ్గర జగదీష్ నగర్ దగ్గర I memory school పక్కన అయితే క్రాకర్ షాప్ అయితే పెట్టేశారు. ప్రతి షాప్ అయితే విజిట్ చేద్దాం. ఇక్కడైతే బాగా గలవాగుంది ఈ షాప్ దగ్గర, దీని దగ్గరికి అయితే వచ్చేద్దాం. దో దీపావళి దాకా గుర్తొచ్చేది ఈ కత్తి, కానీ దీపావళి అయిపోయి గుర్తొచ్చేది మన రూతు క్రాకర్స్ కత్తి. అబ్బాయ ఇదో రూతు క్రాకర్స్. ఇక్కడ చూస్తే వెరైటీ వెరైటీ బాంబులు నాయన, చిన్న పిల్లలకి నచ్చద్ది, పెద్దోళ్ళకి నచ్చద్ది, అమ్మాయిలకి నచ్చద్ది, ఆంటీలకు కూడా నచ్చేస్తుంది, అంత బాగున్నాయి ఇక్కడ. ఇదో మన దగ్గర అయితే కస్టమర్స్ అయితే ఉన్నారు. ఇక్కడ మొత్తం దివాలి. ఇప్పుడు మ్యాటర్, మీ పేరు?
సరియు.
మీ పేరు?
పౌర్ణమి.
పౌర్ణమి భరత వేదం. మీ పేరు?
పవిత్ర.
శిరీష.
శిరీష.
టపాసులు కొన్నాము.
కవర్ కొంచెమే ఉంది, చాలా అన్నారు టపాసులు.
చాలా దీపావళి భలే చెరుకు ఈ సంవత్సరం ఆఫర్స్ తక్కువ రేటుకి.
చాలా ఆఫర్స్, మంచి తక్కువ రేటుకి చాలా ఆఫర్స్ ఉన్నాయి.
ఎవరు ఎవరు ఇద్దరు ఎవరు మాట్లాడతారో చెప్పండి ఫస్ట్.
చాలా తక్కువ ప్రైస్లో ప్రతి ఒక్క షాపులో బాగున్నాయి టపాసులు, మంచి ఆఫర్స్తో ప్రజలకి.
ఇదేం టపాసు?
ఇది పెద్ద టపాసు,
పెద్ద టపాసా?
పట్టుకుంటే పేలిపోయే టపాసు అది.
అంత బాగుంది. అందరికీ, నెల్లూరు ప్రజలందరికీ హ్యాపీ దీపావళి.
సరే, మ్యాటర్ ఏంటంటే ఇక్కడ వర్షం భయంకరంగా పడుతుంది. కానీ ఈ వర్షంలో వచ్చే టపాసులు మీరు,
వర్షము వర్షం పాటికి వర్షం వర్షం ఎవరిని ఆపలేదు కాబట్టి దేవుడే ఆపుతాడు.
వర్షం మనం లాపుద్దా?
కాబట్టి వీళ్ళందరూ వ్యాపారస్తులు కూడా మంచిగా వెళ్ళి ఇంటికి వెళ్ళి నవ్వుతూ ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, మీరు మీరు మాట్లాడండి. ఇందాక నుంచి మాట్లాడు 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 రా రా రా. ఏం పేరు నీ పేరు? శిరీష.
శిరీష.
నువ్వు పట్టుకోకూడదు.
హ్యాపీ దీపావళి. ఈ సంవత్సరం బాగా హ్యాపీ దీపావళి బాగా చేయాలి. వాళ్ళు వాళ్ళ కుటుంబం, వాళ్ళ బిడ్డ అందరు సంతోషంగా బాగుండాలా. వాళ్ళు ఇస్తేనే మేము తింటున్నాం. బాగా సంతోషంగా బాగుండి అలానే అందరూ మా కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
రోహిత్, హ్యాపీ దీపావళి. మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ దీపావళి.
మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ happy Deepavali.
Thank you, thank you so much. Jai Balayya. ఫస్టే వచ్చా సార్, మీ దానికి తీద్దామని వచ్చా, వర్షం పడుతుంది. అది అబ్బయ్య, ఈ Diwali two thousand twenty ఫైవ్లో diwali celebrations, Diwali shop వాళ్ళు ఎవరెవరితో పెట్టుకున్నా ఇలా జరిగింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ టూ థౌజండ్ సిక్స్లో కలిసేద్దాం, దుమ్ము రేపేద్దాం.